పెద్దపల్లి జిల్లా కార్మిక కుటుంబాల సమ్మేళనం. భారత కమ్యూనిస్టు పార్టీ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కార్మిక కుటుంబాలతో సమ్మేళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో కార్మికులు, కార్మిక కుటుంబ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు పాల్గొన్నారు. పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎమ్మెల్యే సాంబశివరావుని సన్మానించారు. పార్టీ విజయవంతంగా వంద సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి కార్యకర్తలతో పాటు కార్యకర్తల కుటుంబ సభ్యులు తోడ్పాటు ఉందని సమ్మేళనం కుటుంబ సభ్యుల తోడ్పాటు ఉందని సమ్మేళనం ఏర్పాటు చేశామని నాయకులు తెలిపారు. కార్యక్రమానికి హాజరైన కార్మికుల కుటుంబ సభ్యులను శాలువాలతో సన్మానించారు, జ్ఞాపకాలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సాంబశివరావు మాట్లాడుతూ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో కార్మికుల కుటుంబ సభ్యులకు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషంగా ఉందన్నారు. డిసెంబర్ ఇరవై ఒకటి నాటికి కమ్యూనిస్టు పార్టీ స్థాపించి వంద సంవత్సరాలు పూర్తవుతుందని, అందులో మహిళల పాత్ర కీలకమని గుర్తు చేశారు. ప్రస్తుతం సింగరేణిలో అలాగే మార్పులు, సంస్కరణలు, అలాగే కార్మికులకు సమస్యలు ఉన్నాయని తెలిపారు. కార్మికులు తమపై పెట్టుకున్న నమ్మకాన్ని పోరాటాలతోనైనా సాధిస్తామన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో అన్ని స్థానాలలో పోటీ చేస్తామన్నారు. అవకాశం ఉన్న చోట పొత్తుకైనా సిద్ధంగా ఉన్నట్లు తెలిపారు. సింగరేణి ప్రాంతాలలో యూనియన్ పరంగా తమకు ఉన్న బలాన్ని కమ్యూనిస్టు పార్టీని బలోపేతం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు పేర్కొన్నారు.
ఏర్పాటు చేసి ఈ యొక్క కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి రథసారథి రాష్ట్ర కార్యదర్శి, కొత్తగూడెం శాసనసభ్యులు ఈ.
ఈరోజు ఎవరైతే కుటుంబంలో చాలా మంది కుటుంబ సభ్యుల్ని నేను చూసిన నాయకుడిగా బాగా ఏదైనా అదే కాకుండా రాబోయే రోజుల్లో స్థానిక సంస్థ ఎన్నికలు.
పోరాటాలు, వాళ్ళు ఎందుకోసం కష్టపడుతున్నారు అవన్నీ అప్పుడు అర్థమయ్యేది. అర్థమయ్యి ఆశీస్సు ఇచ్చి ఆమె ఆశీస్సులు ఇచ్చి పంపించేవాళ్ళు. వేరే తిలకంలాగా తిలకం దిద్ది మరి
తెలియాలి. అసలు పూర్వకాలంలో ఏంటంటే మనకి బస్తీ కమిటీలు ఉండేవి. బస్తీలలో మహిళలు కూడా మనతోటి మంచిగా ఆ, కమిటీలలో ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా ఏ సమస్య వచ్చినా పోరాటాలకు సిద్ధమై.
బ్రాంచ్ నుండి మేమంతా కూడా బహుకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. వర్ధిల్లాలి.
అంటే వారి మహిళలు అంటే ఆ కార్మికుడు అతని భార్య లేకపోతే చెల్లు, అక్కో, తల్లో, ఆ విధంగా కుటుంబాల సమ్మేళనం ఇవాళ ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇవాళ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగరేణికి ఏఐటీసీకి ఎంతో అనుబంధ సంబంధం ఉంది. ఆ ఆదరణ వెనుక వాళ్ళ కుటుంబంలో ఉన్న మహిళల పాత్ర ఎంతో ఉంది. అందుకని ఆ మహిళలకు కూడా సత్కరించాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేసుకుంటున్నాం. అదేవిధంగా వంద సంవత్సరాలు రేపు డిసెంబర్ ఇరవై ఆరు నాటికి కమ్యూనిస్ట్ పార్టీ పుట్టి వందేళ్ళు అవుతుంది. ఆ వందేళ్ల పార్టీ ఆ పెరుగుదలలో కూడా వీళ్ళందరి పాత్ర ఉంది. కాబట్టి అన్ని కలిసి వచ్చే విధంగా ఇవాళ వినూత్నంగా మొదటిసారిగా ఈ ఆర్జీ వన్ లో ఇవాళ మా ఏఐటీసీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ఇది దీన్ని వెలుగు దీని నేపథ్యంలో ప్రతి మైన్లో కూడా లేదా ప్రతి బ్రాంచ్ లో కూడా ఇటువంటి కార్యక్రమాలు చేపట్టాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇవాళ సింగరేణిలో అనేక సంస్కరణలు జరుగుతున్నాయి, అనేక ఇబ్బందులు కార్మికులు వస్తూ ఉన్నాయి. కార్మికులు మా పైన చాలా ఆశ పెట్టుకున్నారు. కానీ యాజమాన్యం ప్రభుత్వాలు మాత్రం మొండి మొండితనంతో ఎడచెవిన పెడతా ఉన్నాయి. భవిష్యత్తులో పోరాటాలు కూడా సన్నద్ధం అవ్వాలి. ఆ సన్నద్ధమయ్యే క్రమంలో మహిళల పాత్ర కూడా ఉండాలి, అది కూడా ఒక లక్ష్యం ఉంది. ఇలా పలు లక్ష్యాలతో కూడినటువంటి ఈ రోజు కుటుంబాల సమ్మేళనం విజయవంతమైంది. ఈ విజయవంతం చేసినటువంటి మా మహిళా సోదరి వాళ్ళందరూ కూడా, అదేవిధంగా కార్మిక సోదరులందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు స్థానిక సంస్థలకు ఎన్నికలు కూడా రాబోతా ఉన్నాయి. మేము సాధ్యమైన మేరకు బలమున్న ప్రతి ప్రతి వార్డులోను పంచాయతీలో కూడా పోటీ చేయడానికి కృషి చేస్తాం. ఒకవేళ ఏదైనా పొత్తు ఒప్పందాలు ఎవరన్నా కోరితే ఇచ్చిపుచ్చుకునే ధోరణితో ఉంటుంది. ఏకపక్షంగా మాత్రం ఇవ్వటం అనేది ఆ విధంగా ఉండదు. మేము ఎంత బలం ఉన్నా సరే ముందు కార్మిక వాడల్లో సాధ్యమైన మేరకు వాస్తవంగా మొదటి నుంచి కూడా మా కార్మికుల సపోర్ట్తోనే ఇవాళ ఎమ్మెల్యేలు గెలిచినా ఇంకెవరు గెలిచినా కూడా, కానీ మేము యూనియన్ యూనియన్ వరకే పరిమితం అవుతూ ఉన్నాం. దాన్ని ఈసారి దాని నుంచి బ్రేక్ చేసుకుని సాధ్యమైన మేరకు బలమున్న వార్డుల్లో పోటీ చేయడానికి కూడా మేము సంసిద్ధంగా ఉన్నాం.